పచ్చి ఆముదాల గెలలు తీసుకొని ఇలా ఒలిసేసి ఒక పళ్ళెంలో వేసుకొని మొదటి రోజు ఇలా ఆరబెట్టుకోవాలి. రెండో రోజుకి ఇలా మారిపోతాయి. మూడో రోజుకు పళ్ళెంలో ఒక్క గింజ కూడా మిగలకుండా ఎగిరిపోతాయి. అందుకని నేను ఒక క్లాత్ తీసుకొని బేషన్లు కానీ టబ్బులు కానీ మీకు ఎన్ని రకాలుగా కావాలంటే అన్నిటి మీదకి మీరు ఈజీగా ఇంట్లోనే ఒక మిషన్ ఉంటే చాలు, చేత్తో కూడా కుట్టుకోవచ్చు. బేషన్ ఇలా బోర్లిచ్చుకొని స్కేల్ సహాయంతో మనకి ఎంత వెడల్పు కావాలో గిన్నెను బట్టి మీరు కట్ చేసేసుకొని ఇలా మొత్తం ఎన్ని కావాలంటే అన్నీ మీరు కట్ చేసుకొని మిషన్ మీదే కుట్టుకున్నారంటే బయట కొనే పని లేకుండా మీరే ఇంట్లో ఈజీగా కుట్టుకోవచ్చు అన్నమాట. ఆరబెట్టుకోవడానికి చాలా బాగా ఇవి హెల్ప్ అవుతాయి. ఎండలో పెట్టుకోవడానికి, పిచ్చుకలు రాకుండా, పిల్లులు మూతి పెట్టకుండా, కుక్కలు మూతి పెట్టకుండా, తర్వాత దుమ్ము పడకుండా. కిటికీకి కూడా నేను ఇలా కుట్టుకున్నాను. బయట కుడితే చాలా తీసుకుంటారు. మిషన్ మీద ఇలా సన్నగా మడతేసి చుట్టూ కుట్టుకోవాలి, రౌండ్గా కుట్టుకోవాలి. వంకర టింకర్ లేకుండా కొంచెం స్లోగా kuttukondi. బాగా అలవాటు ఉన్నోళ్ళైతే స్పీడ్గా కుట్టగలరు. నేనైతే చీరలు ఒక్కొక్కసారి మడత మీద తీసుకొచ్చుకున్నప్పుడు మనకు మందంగా కనపడతాయి, విడిగా ఓపెన్ చేసినప్పుడు పలసగా ఉంటాయి. అలాంటివి కట్టుకోలేకపోతే ఎవరికి ఇవ్వాలన్నా ఇబ్బంది. కాబట్టి మీరు కిటికీలకి, మనం ఆరబెట్టుకోవడానికి, కూరగాయలకి, తర్వాత ఏవైనా సరే మనం పళ్ళాల్లో పోసి చిన్న చిన్న గిన్నెల్లో కూడా, గ్లాసుల్లో కూడా ఆరబెట్టుకోవచ్చు మీ మీ వస్తువులను బట్టి. కాబట్టి ఇలా ఎలాస్టిక్ పెట్టేసేసి సన్న మడతేసి ఎలాస్టిక్ను లాగి పట్టి కుట్టుకోవాలి. మొదటిగా కొంచెం కుట్టి ఆ తర్వాత ఇలా లాగినప్పుడు బాగా సాగుతుంది. పైన క్లాత్ మడత పెట్టేసి కుట్టుకోవాలి. ఇలా మొత్తం రౌండ్గా మీరు ఎన్నైనా కుట్టుకోవచ్చు. లేదా మడతేసి కుట్టుకొని ఆ తర్వాత మీరు ఎలాస్టిక్ ఎక్కిచ్చేసి చేత్తో కూడా ముడి వేసుకోవచ్చు. ఎలాస్టిక్ అయితే కట్ చేశాను. దీన్ని కూడా లోపలికి పెట్టి మడతేసి కుట్టుకుంటున్నాను. ఇలా మీరు ఎన్నైనా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఎండుమిర్చి ఆరేసుకోవచ్చు, కూరగాయలు లేదా ఏవి ఎన్ని ఏదైనా పర్వాలేదు, మీకు చాలా ఉపయోగపడిద్ది. కూరగాయలు కోసినప్పుడు చిన్న చిన్న ఈగలు కూడా వెళ్లకుండా మనం ఇట్లా మూత పెట్టచ్చు. నేనైతే ఇలా కూడా కుట్టుకొని ఒక పిన్నీస్కి ఎలాస్టిక్ గుచ్చుకొని మొత్తం రౌండ్గా మొత్తం తీసుకున్న తర్వాత చివరికి వచ్చేసరికి మనం ముడి వేసుకున్నామంటే అది కూడా చాలా బాగా ఈజీగా మనకు పనిచేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారైతే బెల్ బటన్ కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూడండి నేను ఎన్ని కుట్టానో చూడండి, ఒక్కొక్కటిగా చూపిస్తాను.
ఇవి ఆముదాలు ఆరబెట్టాను. ఇది వడగిన్నె అనమాట. ఏదైనా వడపోసిన తర్వాత ఇలా పెట్టేసేయచ్చు, లేదా ఎండలో కూడా ఆకులు ఆరబెట్టినప్పుడు, కరివేపాకు ఆరబెట్టినప్పుడు ఇలా చేసుకోవచ్చు. జ్యూస్ తెచ్చుకున్నప్పుడు ఇలా పోసుకున్నప్పుడు దాని మీద ఏమన్నా పడుతుందని. తర్వాత మిక్సీ పట్టుకున్నప్పుడు అది వెంటనే మనం పోసి పెట్టామంటే బూజులాగా గట్టిగా అయిపోయిద్ది. అందుకని కాసేపు ఇలా వదిలేసామంటే ఒక గంట రెండు గంటలు, ఆ తర్వాత సీసాలో మనం స్టోర్ చేసుకోవచ్చు. నేను కుట్టినవి ఒక్కొక్కటి అన్నిటికీ వేసి చూపిస్తున్నాను చూడండి నేను ఎన్ని కుట్టుకున్నాను. చాలా ఈజీ. ఇది కూరగాయలు కోసేసి పక్కన పెట్టుకోవచ్చు. ఒక్కొక్కసారి ఆరు బయట వంటలు చేసుకున్నప్పుడు ఇవి బాగా హెల్ప్ చేస్తాయి అన్నమాట. ఎన్నైనా మనం ఇలా కుట్టుకోవచ్చు. కొత్త క్లాతులు కాబట్టి చాలా కాలం పనిచేస్తాయి. ఇవి డైలీ కూడా మనం వాషింగ్ మిషన్లో వాడుకున్న తర్వాత ఉతుక్కోవచ్చు, లేదంటే చేత్తో కూడా ఉతికి మనం క్లిప్పుకు పెట్టామంటే ఈజీగా ఆరిపోతాయి. ఎండ కూడా లోపలికి బాగా వెళ్ళిద్ది, అన్నీ చక్కగా ఆరతాయి. కాబట్టి మీరు ఇలా kuttukondi. మిక్సీ జారుకి కూడా నేను ఇలా పెట్టేసేసాను. అన్నిట్లో మీ మీ వస్తువులను బట్టి మీరు కుట్టుకోవచ్చు. చిన్న వాటి నుంచి పెద్ద వాటి వరకు బేషన్లకి, డేక్షాలకు కూడా మీరు కుట్టుకోవచ్చు. వంట చేసిన వెంటనే ఇలా వీటిల్లో వేసుకొని పైన కూడా ఇలా కప్పుకోవచ్చు. ఆరు బయట మనం వడ్డించినప్పుడు కూడా మనకు దాంట్లోకి ఏమి పడకుండా ఉండాలి అంటే ఇలా పెట్టుకోవచ్చు. నచ్చితే ఒక లైక్ చేయండి. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇవి సగం ఎండిపోయిన తర్వాత గింజలు ఇలా వస్తాయి. ఇవన్నీ పెంకులన్నీ తీసేసుకొని ఆ గింజలు మాత్రమే ఇంకొక దాంట్లోకి మార్చుకొని ఆరబెట్టుకుంటాను. ఆముదం ఎలా తయారు చేయాలో ఇంకొక వీడియో పెడతాను, అంతవరకు చూస్తూ ఉండండి.